నాటడానికి ద్వారా ఎకరానికి 2 లక్షల రూపాయలు వ్యవసాయాన్ని కూడా చెప్పడం కూడా జరుగుతున్నది. ఈ షాబాద్ మండలంలో రైతులంతా కూడా హైదరాబాద్ నగరానికి దగ్గర ఉండి మరి పాలు కానీ, కూరగాయలు కానీ, పూలు కానీ హైదరాబాద్ నగరానికి సప్లై చేస్తున్నటువంటి షాబాద్ మండలంలో రైతులంతా కూడా మరి పంటల మీద ఆధారపడినటువంటి రైతులు ఉన్నారు. మరి దానికి తోడుగా ఈ పామ్ ఆయిల్ వేయడం కూడా, తోటలు వేయడం చాలా రైతులకు లాభంగా ఉంటుంది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో మరి రైతులకు పెద్ద ఎత్తున మంత్రి గారు, మరి గతంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఏదైతే రైతులకు పెద్ద ఎత్తున రంగారెడ్డి జిల్లాలో 2,80,000 రైతులకు 350 లక్షలు ఇవ్వడం జరిగింది. చేవెళ్లలో కూడా 82,000 మరి రైతులందరికీ 87 కోట్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. షాబాద్లో కూడా 19,000 మందికి 23 కోట్లు. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో ఏదైతే 4,000 రైతులకు కూడా మరి మాఫీ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా 106 మందికి 133 కోట్ల, షాబాద్లో కూడా 5,000 మంది మరి రైతులకు బెనిఫిట్ చేయడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున మరి ఎందుకంటే మనకు పెద్దలు మంత్రి గారు రైతులు ఉన్నటువంటి వ్యక్తి, మరి ఇప్పటికి కూడా వారు ఏదైతే వాళ్ళ గ్రామంలో కూడా పంటలు పండించే దాంట్లో మరి ప్రతి గ్రామంలో కూడా ఉండి పనిచేసే రైతుగా మనకు మంత్రి ఉన్నారు కాబట్టి వారికి అన్ని విషయాలు కూడా తెలుసు. తప్పకుండా ఇక్కడ సర్దార్నగర్ మార్కెట్ కూడా చాలా పేరున్నటువంటి మార్కెట్ ఇది. అప్పట్లో మన బీదర్ నుంచి కూడా జొన్నలు, బియ్యం తీసుకొచ్చి అమ్ముతున్నటువంటి మార్కెట్ ఇది. ఇక్కడ మరి ఏదైతే అన్ని రకాల జంతువులు కూడా ఇక్కడ మార్కెట్ కూడా వస్తుంటాయి కాబట్టి మరి సురేందర్ రెడ్డి గారు ఇప్పుడే మంత్రి గారికి, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు. మరి పెద్ద ఎత్తున ఇక్కడ సెటేటికే మరి వారు కూడా సహకరిస్తామని చెప్పడం, కోర్టు కూడా మరి ఏదైతే భవనాన్ని కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. మరి ఇంకా కూడా మరి పెద్ద మార్కెట్ కాబట్టి సర్దార్ మార్కెట్ మరి నిధులు తప్పకుండా గౌరవ మంత్రి గారు ఇస్తారని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.
మీ అభిమాన మా ఆప్తుడు శాసనసభ్యులు యాదయ్య గారు, మా చిరకాల మిత్రులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మహేందర్ రెడ్డి గారు, గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు, డైరెక్టర్ హార్టికల్చర్ భాస్కర్ గారు, ప్రియమైన రైతు సోదరులు సత్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా చాలా మంది వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్లు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ప్రధాన కారకులు అనితారెడ్డి గారు, అదేవిధంగా మా సురేందర్ రెడ్డి గారు కూడా కొద్దిగా, ఎందుకంటే ఆమె గారి ప్రోద్బలంతో తప్పనిసరి అయి సురేందర్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచారు. అట్లాగే ఈరోజు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి మనకి అనేక అదృష్టాలు కూడా ఉన్నాయి. ఆ అదృష్టాలను సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మీకు అన్నిటికంటే మీ జిల్లాలోనే హైదరాబాద్ ఉంది. అది ఎక్కడి దాకా వెళ్తుందో నేనే చెప్పలేను. ఇప్పుడు ఈ రంగారెడ్డి జిల్లాని మొత్తాన్ని కూడా మింగేస్తుంది. అందుకని మీరు తోటలు పెట్టుకొని ఉంటే భూములు అమ్మే పని ఉండదు. ఇది 40 ఏళ్ళు ఉంటుంది ఈ పంట. ఇంకో పంట జాస్మిన్ గారు ఒక్క కూడా ఇంట్రడ్యూస్ చేయండి. అనంతపురం అక్కడ పండేటప్పుడు, పక్క జిల్లాలో పండేటప్పుడు మనకెందుకు పండదు? ఇది మీరు 1.5 లక్షలు, 2 లక్షలు వస్తుంది అంటున్నారు, అది 4 లక్షలు 5 లక్షలు వస్తుందని చెప్తున్నారు. సత్యనారాయణ రెడ్డి గారిని ఒకసారి పంపించండి. ముందు ఆయనతో ఈ తోట చుట్టూ వేయించండి అనితారెడ్డి గారికి చెప్పి. నేనేసా 4వ సంవత్సరం 5 కాస్తుంది ఇప్పుడే. ఎందుకంటే దాని రేటు చూడకుండా మార్కెట్ చూడకుండా మిమ్మల్ని ప్రోత్సహిస్తే మళ్ళీ నన్ను తిట్టుకుంటారని మీ ముందు చెప్పట్లేదు. రేపు ఎల్లుండో కోస్తారు ఒక్క గెల్ల కూడా. దీనికంటే ఇంకా మంచి పంటగా అది కనపడుతుంది నాకు ఇప్పుడు. దయచేసి రైతులు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి మీకు ఇప్పుడుకప్పుడు ఏ నీళ్లు వచ్చే అవకాశం లేదు. ఇటు పాలమూరు రావాలన్నా రేపు, అదేవిధంగా చేవెళ్ళ తుమ్మిడి చేవెళ్ళ రావాలన్నా ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. ఈ లోపల మీరు వాతావరణాన్ని సెట్ చేసుకోవాలి. వానలు కూడా మీరే పిలిపించుకోవాలి. పిలిపించుకోవడం అంటే మీరు తోటలు పెట్టండి, వర్షాలు ఆటంతటికి అయ్యే వస్తాయి. కాబట్టి హార్టికల్చర్కి వెళ్ళండి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ తోటలో ఇప్పుడు ఏదైనా పంట వేసుకున్నా కూడా అభ్యంతరం లేదు. దానికి కూడా ఇంటర్ క్రాప్ కూడా మీరు సబ్సిడీ ఇస్తున్నారు కదా. అటు 3 సంవత్సరాలు ఆగాల్సిన పని లేదు. మీరు న్యాచురల్ గా ఏ పంటలు పండిస్తున్నారో ఆ పంటల్లో ఈ మొక్కలేయండి. కంపెనీ రామకృష్ణ గారు, మీ వాళ్ళు సరిగ్గా చూడట్లా. మీ నర్సరీ ఎక్కడ ఉంది? ఇది ఆయిల్ పెట్టిదా సుధాకర్ రెడ్డి గారు? మొక్కలు అట్లుంటే ఎట్లా?
అట్లా కాదండి, 3 డేస్ అయితే మీ వాళ్ళు ఒకళ్ళు పెట్టి దానికి నీళ్లు చల్లటం, ప్రూనింగ్ చేయటం. మొక్క ఎట్లా ఉండాలి? నీకు మాదిరిగా నవనవలాడాలి కదా. మరి నువ్వు నున్నగున్నావు, మొక్కలు అట్లా ఆరిపోయి ఎండిపోయి ఉంటే ఎట్లా? ఇప్పటికైనా సరే మీరు ఉండి దానికి సంబంధించిన వాళ్ళు పెట్టి వేసిన మొక్కలు ప్రూన్ చేసి పక్కాకులు ఎండాకులు తీసేసి పెద్ద ఆకులు కూడా కత్తిరించి మొక్క నీట్గా పెట్టడం. నీకు 40 ఏళ్ళు సర్వీస్ నీది, అట్లుంటే ఎట్లా? అట్లా కాదు, ఆయనకు చెప్పాలా, రైతు చెప్పాలా. సురేందర్ రెడ్డి గారు నాకు మాదిరిగా అటు ఇటు తిరుగుతున్నారు. అనితారెడ్డి గారికి చెప్పు, చెప్పి ఆ ఆకులన్నీ మీరు మనిషిని పెట్టి ప్రూన్ చేసి చక్కగా నీళ్లు పట్టించి మొక్కలు ఎడంగా పెట్టి చక్కగా నీళ్లు పట్టించి రెడీగా ఉండాలి కదా. ఎవరైనా డిహెచ్ఓ గారు ఏం చేస్తున్నట్టు? అట్లా ఉంటే ఎట్లా? ఏదైనా సరే మొక్క తెచ్చగానే చక్కగా ఎక్కడ పెట్టాలో డిస్టెన్స్ లో పెట్టి నీళ్లు చల్లించి ప్రూనింగ్ చేసి మొక్కలు ఎట్లా ఉండాలి అసలు? ఇప్పటికైనా చేపించు, రాలేదు వేసినవి కూడా నీళ్లు వదలండి. ఈరోజు ఇది వచ్చిన 2 అడుగుల్లో పెట్టాలి మొక్క, బాగలేదు. నాకైతే నచ్చలా. ఈ అనితారెడ్డి గారికి చెప్తాను, మీ మీద యాక్షన్ తీసుకోమని ప్లీజ్. దాన్ని శుభ్రం చేసి వెళ్ళమనండి మన వాళ్ళు ఎవరన్నా పెట్టి ముందు నాకు ఏఈలు చూపించి ఒకళ్ళు ఇద్దరిని పురమాయించి ఇద్దరు మనుషులు పెట్టి వీటిని ప్రూన్ చేయాలా, వాటర్ చల్లాలా, ఆ మొక్కలు వేసి ప్రతి వారం వస్తారు. ఎందుకంటే రంగారెడ్డి జిల్లా పచ్చబడితే తెలంగాణ మొత్తం పచ్చబడుద్ది. కాబట్టి ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టుగా మధుసూదన్ రెడ్డి గారు ఇట్లా అమ్మేస్తే మీ కోట్లు వస్తాయి, ఏదైనా చేయొచ్చు. కానీ ఇందుట్లో ఉన్న సంతృప్తి ఉండదు. దయచేసి అందరూ ఆలోచన చేయండి, భూములు అమ్ముకోవద్దు. మీరు మొక్కలు పెంచి కూర్చోండి హాయిగా, మీకు ఆక్సిజన్ ఇస్తుంది, వర్షాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, సంతృప్తిని ఇస్తుంది. భూమి అమ్ముకొని ఏం చేసినా కూడా మీకు ఆ సంతృప్తి ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు 3000 ఎకరాలు అయింది అంతేనా? కనీసం ఈ సంవత్సరం ఇంకో 2-3 వేలు అవ్వాలి. మీరు ఫ్యాక్టరీ కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలి. ఫ్యాక్టరీ స్టార్ట్ అయితే ఏంటంటే ఏషియన్ రైతులకి నమ్మకం. ఇప్పుడు మీరు ఎక్కడ అమ్ముకోవాలా ఏంటి అనేది బాధ వద్దమ్మా. మీ తోటలోకే వచ్చి కొంటారు, మీ జేబులోకి మీ ఖాతాలోకే డబ్బులు వస్తాయి. మీరు ఎవరిని రేటు అడగాల్సిన పని లేదు, ట్రాన్స్పోర్ట్ అడగాల్సిన పని లేదు, ఏదీ లేదు. కంపెనీ వాళ్ళే మీ దగ్గర కలెక్షన్ చేసి మా ఫ్యాక్టరీకి పంపించి మీ ఫ్యాక్టరీ తయారయ్యే లోపల వచ్చే నెలలో ముఖ్యమంత్రి గారితో సిద్దిపేటలో కూడా పెద్ద ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో, ముందుగా ఉమ్మడి జిల్లాల్లో ఉన్న 10 జిల్లాల్లో కూడా 10 ఫ్యాక్టరీలు ఈ 2-3 సంవత్సరాల్లోనే కడతాం. తెలంగాణ మొత్తానికి పర్మిషన్ తీసుకొచ్చాం. గతంలో ఈ ప్రాంతానికి లేకుండే, మా ఖమ్మం జిల్లా ఒక్కదానికే ఉంది. అందుకనే మేము 30-40 సంవత్సరాల క్రితం ఈ పంట వేసాం. ముందేసిన పంట తీసేసి మళ్ళీ వేసుకుంటున్నారు రైతులు. 40 సంవత్సరాల దాకా మీకు డోకా లేదు. ఇందాక మా డైరెక్టర్ గారు చెప్పారు, మనకి 100 లక్ష మెట్రిక్ టన్నులు కావాలి ఆయిల్. ఈ పంట 100 లక్ష మెట్రిక్ టన్నులు అంటే మనం ఇప్పుడు ఎంత పండిస్తున్నాం అంటే 3 లక్షలు పండిస్తున్నాం. ఇంకా 97 లక్షలకి గ్యాప్ ఉంది. ఆ 97 లక్షలు ఇతర దేశాల నుంచి కొంటున్నాం. ఎంత పెట్టుకుంటున్నాం అంటే 1.5 లక్షల కోట్లు పెట్టుకుంటున్నాం. దానివల్ల నేనేమంటానంటే మనకి 70 లక్షల ఎకరాలు వేస్తే మనకి సరిపోద్ది. మనం వేసింది ఎంత? 3 లక్షలు ఉంది, 2.5 లక్షలు. ఇంకా మీరు ఈ రాష్ట్రంలోనే 20 లక్షల ఎకరాలు వేసుకునే భూములు ఉన్నాయి. కనీసం 10-15 లక్షల ఎకరాలు వేసినా కూడా భారతదేశానికి మనమే ఆయిల్ పామ్ సప్లై చేయొచ్చు. మలేషియా, ఇండోనేషియా అవసరం లేదు. కాబట్టి దయచేసి రైతులు మీ ఆనందం కోసం, మీ సంతృప్తి కోసం, మీ ఆవిడ సంతోషం కోసం మొక్కలు పెట్టండి. దయచేసి ఏ మొక్కలు పెడతారా మీ ఇష్టం. మా డైరెక్టర్ గారు ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలు తెప్పించి మీకు ఇస్తుంది. ఈ జిల్లాలో ఏ పంట అయినా పండుతుంది, అన్ని రకాల భూములు ఉన్నాయి మనకి. భగవంతుడు మీకు ఈ జిల్లా మీకు అదృష్టం మీరు ఇక్కడ పుట్టడం. కాబట్టి దయచేసి రియల్ ఎస్టేట్ వస్తూనే ఉంటుంది, నగరం పెరుగుతూనే ఉంటుంది. రేపు RRR వస్తే మీ కథ ఇంకో తీరు ఉంటుంది. RRR కూడా త్వరలోనే వస్తుంది. కాబట్టి మీ రంగారెడ్డి జిల్లానే కాదు, పక్కన్న జిల్లాలను కూడా రేపు అర్బనైజేషన్కి అవకాశాలు ఉంటాయి. అభివృద్ధిని ఆపలేము, కానీ అభివృద్ధి చూసుకుంటా మనం ఆగొద్దు. మన భూములు పచ్చగుండాలి, మీ కుటుంబాలు పచ్చగుండాలి, మీరు సంతోషంగా ఉండాలి, సరైనటువంటి వ్యవసాయం చేయాలి, ఆదాయం వచ్చే వ్యవసాయం చేయాలి, మీ పిల్లలు సంతోషంగా ఉండేటటువంటి కుటుంబాలు ఉండాలి. తద్వారా ఈ రంగారెడ్డి జిల్లాకి ఏది అవసరమైతే డ్రిప్కి మిగతా జిల్లాలకి బారుంది, కానీ మా డైరెక్టర్ గారు మీ జిల్లాకి సంబంధించి ఎవరు అడిగితే ఎంత అడిగితే అంత ఇవ్వమని చెప్తాం. పామాయిల్కే కాదు, ఏ పంటన పండిండి, పూలు పండిండి, కూరగాయలు పండిండి, ఏది పండించినా కూడా మీ జిల్లాకి ఇవ్వాలని. ఎందుకంటే మీ జిల్లాలో పెద్ద ప్రాజెక్టులు లేవు, గ్రావిటీలో కాలువల ద్వారా వచ్చే అవకాశం లేదు. మిగతా జిల్లాలో అయితే మాకు బ్యాన్ ఉంది, కానీ రంగారెడ్డి, వికారాబాద్ కూడా రెండు జిల్లాలకు సంబంధించి హైదరాబాద్ చుట్టూ 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్ల వరకు మీరు డ్రిప్ ఇరిగేషనే చేసుకోవాలి. దానివల్ల కరెంట్ ఆదా అవుతుంది, పంట కూడా ఎక్కువ దిగుబడి వస్తుంది, దాని ద్వారా నీళ్లు కూడా ఆదా అవుతుంది. మీ పంట కూడా డ్రిప్ ద్వారానే ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి దయచేసి డ్రిప్కి ఇబ్బంది లేదు, మీ పంట పండిస్తే కొనుగోలులో ఇబ్బంది లేదు, ధర కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి హెచ్చు తగ్గులు ఉంటాయి. ఈ నెలలో సుధాకర్ రెడ్డి గారు మళ్ళీ 18,000 చేయాలి నువ్వు. అర్థమైందా? ఏం చేస్తావో నాకు తెలియదు. మంచి రేటు ఉన్నప్పుడు అమ్మండి ఆయిల్. అమ్మినప్పుడు అది ఓఈఆర్ పెరుగుద్ది, మనకి డబ్బులు వస్తాయి. కాబట్టి డైరెక్టర్ గారితో టచ్లో ఉండి ప్రపంచంలో ఏం జరుగుతుంది, ధర ఎట్లుంది, ఏ దేశంలో ఎట్లా ఉంది, మనం ఎప్పుడు అమ్మాలి, ఈ నెలలో ఏ రకంగా అమ్మితే మన రైతులకు ఉపయోగం జరుగుద్ది, మీరు ఆలోచన చేయండి. తప్పకుండా ప్రధానమంత్రి గారి మీద ఈ దక్షిణాది రాష్ట్రాల అందరు ముఖ్య మంత్రులు తీసుకుని వెళ్తున్నాం. దాంట్లో ఇంపోర్ట్ డ్యూటీ అనేది బయట దేశాల నుంచి తెచ్చేటప్పుడు ఇంపోర్ట్ డ్యూటీ ఉండే, అది 40% ఉంటే దాన్ని తీసేశారు. అది మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు తీసేస్తుంటారు, ఎన్నికలు లేనప్పుడు కొద్ది కొద్దిగా వేస్తుంటారు. మనం గట్టిగా పట్టుబడితే 25% పెట్టారు. అప్పుడు మనకి 20,000 పైన మనకి డబ్బులు వచ్చింది. మళ్ళీ మొన్న ఎన్నికలు, ఆ ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పి మళ్ళీ దాన్ని తగ్గించారు. ఎందుకంటే ప్రజలు ఓట్లు వేయాలి కాబట్టి ఆయిల్ రేట్లు తగ్గించమని చెప్పుకోవటానికి. అందుకే నేను ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఇతర దేశాల నుంచి కొనుగోలు చేసి లక్షల కోట్లు ఖర్చు పెట్టేదానికంటే మా రైతుల్ని వెసులుబాటు ఇవ్వండి. మేమే ఈ దేశానికి సరిపోని ఆయిల్ పామ్ పండించే బాధ్యత తెలంగాణ రైతులది అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాను. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్ర రైతు